ఏదన్నా వస్తువులు కొనాలన్నా జీఎస్టీ పేరు మీద ఏ విధంగా భారము సామాన్య ప్రజల మీద పడుతుందనేది కూడా మనం కళ్ళారా చూస్తున్నాం. ఈరోజు ఈ దేశంలో జీఎస్టీ తగ్గించడం వల్ల మధ్యతరగతి లేదా పేద కుటుంబాలపైన భారం తగ్గించి వాళ్ళు తమ నెలకి దాదాపుగా 10,000 నుంచి 20,000 రూపాయలు ఆదాయం చేసుకునే విధంగా ఈరోజు ప్రభుత్వాలు, అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, తీసుకుంటున్న నిర్ణయాలు ఈరోజు మనం అందరం కూడా స్వాగతించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జీఎస్టీ ఏదైతే తగ్గించారో, అన్ని వస్తువులపైన అన్ని ధరలు తగ్గించడం జరిగిందో, దేశంలోనే ఎక్కడ జరగనంతగా దీనికి పబ్లిసిటీ ఇవ్వడమే కాకుండా ప్రోగ్రాంలు కండక్ట్ చేసి అవగాహన అంటే ప్రజల్లోకి చిన్న స్థాయి కార్యకర్తల దగ్గర నుంచి చిన్న స్థాయి మరి కుటుంబాల దగ్గర నుంచి అందరికి కూడా ఈరోజు అవగాహన కలిగేలాగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము, ఈ ఎన్డీఏ ప్రభుత్వము మరి చర్యలు తీసుకోవడమే కాకుండా పేదవాళ్ళకి జీఎస్టీ తగ్గించడం అనేది ప్రతి ఒక్కరికి చేరే విధంగా కూడా మేము రేపటి నుంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు మనము కుటుంబాల్లో మనము సరుకులు కొనే దగ్గర నుంచి, అంటే టూత్ పేస్ట్, టూత్ బ్రష్ దగ్గర నుంచి మరి ఏ విధంగా చిన్న స్థాయి పరిశ్రమల దగ్గర వరకు ప్రతి ఒక్క దానిపైన జీఎస్టీ తగ్గించడం అనేది కూడా మనము చాలా ఆనందపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు చూసుకుంటే రైతులకి పెద్ద ఎత్తున మరి రైతులకు ఇందాక షాప్ పై చూపించడం జరిగింది. చాలా మంది రైతులతో కూడా మాట్లాడడం జరుగుతుంది. గతంలో ఏ విధంగా మనం సబ్సిడీలు గతంలో ఇచ్చినామో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సబ్సిడీలు కాదు కదా, రైతులకు సంబంధించిన ఏ ఒక్క నిర్ణయం కానీ కార్యక్రమం కానీ గతంలో వాళ్ళు చేయలేదు. మళ్ళీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సబ్సిడీల కింద రైతులకి ట్రాక్టర్లు కావచ్చు, అదేవిధంగా యూరియా విషయంలో కావచ్చు, ఏదైనా మెషినరీ కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మనం సబ్సిడీల కింద రైతులకు ఇవ్వడమే కాకుండా ఇప్పుడు జీఎస్టీ కూడా మరి దాదాపుగా 18, 11, 12% నుంచి 28% వరకు ఉన్న మరి జీఎస్టీ కూడా 5% తగ్గించడం అనేది కూడా రైతులకు చాలా వరకు భారం తగ్గించడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా మరి ఏదైతే టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు ఇవన్నీ కూడా గతంలో 25, 28% జీఎస్టీ ఉండింది. ఇప్పుడు దాదాపుగా 18% వరకు జీఎస్టీ తగ్గించడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సిమెంట్, కాంక్రీట్, ఐరన్ కూడా 28% ఉండే జీఎస్టీ కూడా 18%కి తగ్గించడం జరిగింది. మరి ఆఖరికి విద్యార్థులకు సంబంధించిన బుక్స్, పెన్సిల్స్, పెన్స్, దానికి సంబంధించిన చిన్న చిన్న ఎరేజర్ దగ్గర నుంచి అంతా కూడా 12% నుంచి 5% వరకు తగ్గించడం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి హెయిర్ ఆయిల్ అవన్నీ కూడా 11 నుంచి 18% ఉన్న హెయిర్ ఆయిల్స్ ఆ రేట్లన్నీ కూడా 5% నుంచి 18% వరకు అన్నిటి కూడా తగ్గించడం జరిగింది. ఇట్లా ఎన్నో విషయాల్లో కూడా ఆఖరికి మరి ఏదైతే లైఫ్ సేవింగ్ మెడిసిన్స్ కూడా ఏదైతే కొన్ని మెడిసిన్స్ లైఫ్ సేవింగ్ మెడిసిన్స్ ఉంటాయో అవన్నీ కూడా దాదాపుగా మరి తగ్గించడం జరిగింది. జిఎస్టీ తగ్గించడం కాదు, లైఫ్ సేవింగ్ మెడిసిన్స్ పైన అసలు జిఎస్టీనే తీసేయడం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా హ్యాండ్లూమ్స్ ఏదైతే చేయూతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా జిఎస్టీ గతంలో 11-12% జిఎస్టీ ఉందో ఇప్పుడు జిఎస్టీ దాని మీద పూర్తిగా జిఎస్టీ తీసేయడం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నాము. మరి అదేవిధంగా ఇండస్ట్రియల్ పార్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు మరి అదేవిధంగా మోదీ సర్కార్ కూడా ఏదైతే ఇండస్ట్రియల్ పార్క్ ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి అదేవిధంగా ఏదైతే కోల్డ్ స్టోరేజ్లు మనము ఉన్నాయో కోల్డ్ స్టోరేజ్లు కూడా మరి గతంలో జిఎస్టీ ఉండింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అసలు కోల్డ్ స్టోరేజ్కి మరి జిఎస్టీ పూర్తిగా తీసేయడం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా మరి తెలియజేసుకుంటూ మహిళలకి ముఖ్యంగా పెద్దపీఠం వేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం కూడా. మరి ఏదైతే చిన్న ఆఖరికి మహిళల హెల్త్ కి సంబంధించిన శానిటరీ ప్యాడ్స్ ఉన్నాయో దాని గతంలో జిఎస్టీ ఉండింది. ఇప్పుడు జిఎస్టీ కంప్లీట్ గా శానిటరీ ప్యాడ్స్ మీద తీసేయడం జరిగింది.